కామెడీ స్టార్, మీమ్ గాడ్, ఇవన్నీ పేర్లు ఒకరికే మనకి యాప్ట్ అవుతూ ఉంటాయి. ఆయన ఎవరో మనందరికీ తెలుసు. ఆయన పేరు తలుచుకుంటేనే మనకి నవ్వు అలా ఆగకుండా వస్తుంది. ఆయన డైలాగ్స్తో, ఆయన కామెడీ టైమింగ్తో సెన్సేషన్ క్రియేట్ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించిన మన బ్రహ్మానందం గారు. బ్రహ్మానందం అంటేనే ఆనందం, ఆ పేరులో ఆనందం ఉంది. ఆయనకి ఆ పేరు అట్లాగా సూట్ అయ్యిందేమో అని అనిపిస్తుంది ఆ పేరుకి, ఆయన యొక్క బిహేవియర్కి కూడా. సో ఇప్పుడైతే మనం ఆయన గురించి మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే ఆయన మామూలు లెజెండ్ కాదండోయ్, ఫుల్ కామెడీ టైమింగ్ లెజెండ్ అనమాట. సో మనం ఆయన గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఆయన అయితే ఇప్పుడు ఎప్పుడు పుట్టారు అంటే 1956లో తెలంగాణలో సత్తిపల్లి గ్రామంలో పుట్టారు. సో ఆయనకి చిన్నప్పటి నుంచి ఈ హాస్యం మీద ఎంతగానో ఇష్టం ఉండటంతో ఈ యొక్క కెరియర్ని ఎంచుకోవడం జరిగింది. ఇనిషియల్గా అయితే ఆయన ఒక లెక్చరర్ కింద పనిచేశారు. ఎంఏ మాస్టర్స్ చేసిన మన ఏకైక కామెడీ పర్సన్. ఆయన ఒక మంచి లెక్చరర్ పోస్ట్లో ఒక పెద్ద ఉద్యోగం చేస్తున్న ఆయన సడన్గా ఆయన ఈ యొక్క సినీ ఫీల్డ్కి వెనుతెరకి రావడానికి కారణం ఆహనా పెళ్ళి అంట అనే ఒక మూవీ ద్వారా ఆయన మనకి ఈ వెనుతెర కూడా రావడం జరిగింది అనమాట. ఈ ఆహనా పెళ్ళంటలో మనకి జంధ్యాల గారు కూడా మంచి కమెడియన్ అని చెప్తూ ఉండొచ్చు. ఈ జంధ్యాల గారి ద్వారా మనకి ఈ ఆహనా పెళ్ళంట మూవీ నుంచి మన బ్రహ్మానందం గారు వెనుతెరకు వచ్చారు. ఆయన సినీ ప్రస్థానం అంతా కూడా వెనుతిరగకుండా 100కు పైగా సినిమాలు నటించి మనందరి మనసుల్లో హాస్యం అంటే ఇదా, ఒక కామెడీ అంటే ఇదా, కామెడీ టైమింగ్ అంటే ఇదా, ఎందరో కమెడియన్కి ఒక ఇన్స్పిరేషన్గా నిలిచి ఇప్పటికీ మనందరికీ కూడా కమీడియన్ అంటే గుర్తొచ్చేది ఫస్ట్ బ్రహ్మానందం గారు అని చెప్తూ ఉంటారు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ చేస్తూ, ఎంతోమందిని నవ్విస్తూ, ఎంతమందిని ఏడిపిస్తూ కామెడీతో, ఆ యొక్క సెంటిమెంటల్స్తో ఎంతో మందిని అలాగా ఆ యొక్క చిత్రంలో ముగ్ధులు చేసేసారంటే అది ఒక బ్రహ్మానందం గారికే సాధ్యపడుతుంది. ఎందుకంటే ఒక సీరియస్ సిచ్యువేషన్ని తెప్పించడం చాలా ఈజీ, because ఒక కోపంగా ఉండడం చాలా సింపుల్. కానీ ఒక మనిషిని కడుపుబ్బా నవ్వించడం అనేది నిజంగా చాలా ఇప్పుడు మధ్యన కరువు అయిపోయింది. Because మనం ఉన్న ఒక సాఫ్ట్వేర్ జనరేషన్లో ఈ యొక్క బిజీ షెడ్యూల్స్లో మనం నవ్వడం అనేది మర్చిపోతూ ఉన్నాం అనమాట. ఒక్కసారి మనకి ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఓపెన్ చేసుకుని బ్రహ్మానందం గారి మీమ్స్ వస్తూ ఉంటాయి, ఆయన ఫేస్ చూస్తూనే మనకి ఆటోమేటిక్గా నవ్వు వస్తూ ఉంటుంది. Because ఈరోజు మనకి ఆయన ఒక స్ట్రెస్ రిలీఫర్గా కింద కూడా అయిపోయారు. మనకి ఈ జనరేషన్ వాళ్ళందరికీ కూడా బ్రహ్మానందం అంటే ఒక స్ట్రెస్ రిలీఫర్ కూడా అయిపోయారు. Because ఎంత ప్రెజర్స్ ఉన్నాయి బయట మనకి, ఆ ప్రెజర్స్ అన్ని కూడా పోవడానికి మంచిగా ఒక బ్రహ్మానందం గారి కామెడీ సినిమా చూసుకుంటే, ఆ నవ్వుకుంటే ఆ సిచ్యువేషన్ అంతా మర్చిపోతాం. అంత గొప్ప కామెడీ పర్సన్ మన బ్రహ్మానందం గారు. ఇలా ఆయన గురించి మనం మాట్లాడుకుంటే ఆయన పర్సనల్ లైఫ్లో కూడా ఆయన ఒక మంచి టీచర్ కింద, అండ్ టీచింగ్ స్టైల్లో కూడా ఒక డిఫరెంట్ వేలో ఉండేదంట. అండ్ ఎట్లా అంటే పిల్లల్ని కూడా మంచిగా ఆయన కామెడీ టైమింగ్స్తో ఆ ఒక చెప్పే లెక్చర్ కూడా పిల్లలు ఇంకా అయిపోయింది అప్పుడే అన్నట్టుగా అనిపించేది. ఈయన కమెడియన్ కింద పక్కన పెట్టేస్తే ఈయన ఇంకొక హిడెన్ టాలెంట్స్ ఏంటంటే his good pencil artist. ఎంతో మంచిగా అందంగా సాక్షాత్ వెంకటేశ్వర స్వామి బొమ్మని చిత్రించిన మన బ్రహ్మానందం గారు ఇలా ఎన్నెన్నో కళలు ఆయనలో ఇంప్రూవ్ చేసుకుని మనందరికీ హాస్యాన్ని పంచుతూ ఇంకా పంచుతూనే ఉన్నారు. ఇంకా పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కూడా. ఇలా అయితే ఆయనకి లక్ష్మి గారితో పెళ్ళాడడం జరిగిందనమాట. సో వాళ్ళిద్దరికి సిద్ధార్థ్ గౌతమ్ అలాగే మనకి రాజ్ గౌతమ్ అనే ఒక ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. సో ఇలా వాళ్ళు కూడా మంచిగా ఫ్యామిలీ పర్సన్ కింద చేస్తూ ఇది ఒక సినీ ప్రస్థానంలోకి ఒక 100కు పైగా సినిమాలు చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అవార్డు కూడా సాధించారనమాట. నంది అవార్డ్స్ ఇలా ఎన్నో ఎన్నో అవార్డ్స్ని ఆయన సొంతం చేసుకోవడం జరిగిందనమాట. ఇలాగ బ్రహ్మానందం గురించి మాట్లాడుకుంటే మనకి ఆయన చేసే కామెడీ సిచ్యువేషన్స్ ఏంటి, ఫుడ్, ఆ సినిమాలో ఫుడ్ గురించి, అలాగే కోవై సరళ గారు బ్రహ్మానందం గారు, అలాగే ఇంకా శ్రీలక్ష్మి గారు బ్రహ్మానందం గారు, ఇలా ఈ వీళ్ళ యొక్క కాంబినేషన్స్ అనేవి కూడా మనకి సూపర్ సూపర్ ఉంటాయి. క్షేమంగా వెళ్ళా బంగారండి, లేకపోతే శ్రీరామచంద్రులు, ఇలా మొత్తం ఒక మంచి కమెడియన్ కింద మనకి బ్రహ్మానందం గారు రావడం జరిగింది. అండ్ ఆల్సో ఆయన బాబాయ్ హోటల్ అనే మూవీ ఎంతమంది గుర్తుంది చెప్పండి. బాబాయ్ హోటల్ సినిమాలో బ్రహ్మానందం గారు ఒక మంచి సెంటిమెంటల్ రోల్ ప్లే చేశారు. కామెడీకి కాకుండా అందులో బ్రహ్మానందం మనం సెంటిమెంట్గా చూసుకోవచ్చు. ఇలా బ్రహ్మానందం గారు తన లైఫ్లో చేసిన బెస్ట్ మెమరీస్, బెస్ట్ మూవీస్ అంతే మనం తలుచుకుంటే అసలు ఆయన మీద ఒక బయోగ్రఫీ కూడా తీసేయచ్చు. అంత గొప్ప కమెడియన్ మన భూతో నా భవిష్యత్తు అని చెప్తుంటారు కోవై సరళ గారు. అలాగే అంత గొప్ప కమెడియన్ నా భూతో నా భవిష్యత్ అనమాట. సో ఇలా మనం బ్రహ్మానందం గారి నుంచి మాట్లాడుకుంటూ పోతే ఎంత సిరీస్ చేసినా సరిపోదు. సో ఈ వీడియోకి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఫైనల్లీ నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. #బ్రహ్మి అని కామెంట్ చేయండి, సరేనా? అయితే సో ఇప్పుడైతే ఇలాంటి లెజెండ్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. మీరేం చేయాలి, జస్ట్ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మొత్తం చూసి షేర్ కూడా చేసి లైక్ కూడా చేయండి. Until then take care, bye bye. Next video మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.